Hyderabad దోమలగూడలో గ్యాస్ లీకేజీతో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో ఇల్లు దగ్ధం కాగా ఏడుగురికి గాయాలయ్యాయి. ప్రమాదానికి సంబంధించిన వివరాల్ని మా ప్రతినిధి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
దోమల్గూడలోని ఓ ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో ఏడుగురు గాయపడ్డారు. ఏడుగురులో ముగ్గురు చిన్నారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. గ్యాస్ లీకేజీ కారణంగానే ప్రమాదం చోటు చేసుకుంది. ఒక్కసారిగా గ్యాస్ లీకేజీ కావడంతో అగ్ని ప్రమాదం సంభవించి ఇల్లు పూర్తిగా దగ్ధమైపోయిన పరిస్థితి మనం స్పష్టంగా దృశ్యాల్లో చూడొచ్చు. ఇల్లు ఏ విధంగా దగ్ధమైపోయిందనేది గ్యాస్ లీకేజీ వల్లనే ప్రమాదం జరిగినట్లు అధికారులు నిర్ధారించారు. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటల్ని పూర్తిగా అదుపులోకి తీసుకొచ్చారు. ప్రస్తుతం అయితే ఘటనా స్థలంలో అగ్నిమాపక శాఖ అధికారులు, అదేవిధంగా పోలీసులు వీళ్ళంతా కూడా ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆరుగురు ఈ సంఘటనలో తీవ్రంగా గాయపడ్డారు. వీరందరినీ కూడా ఆసుపత్రికి తరలించిన పరిస్థితి. మనతో పాటు ప్రస్తుతం అగ్నిమాపక శాఖ ఏడీఎఫ్ ప్రసాద్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మరి ప్రమాదం ఎలా జరిగింది?
ఈరోజు మార్నింగ్ 11:50కి మాకు కాల్ వచ్చిందండి. ఇమీడియట్గా రెస్పాండ్ అయినా మేము. వీళ్ళు బోనాల కోసమని పిండి వంటలు చేస్తున్నప్పుడు రెగ్యులేటర్ దగ్గర గ్యాస్ మంటలు రావడం జరిగింది. అంటే సిలిండర్ బ్లాస్ట్ ఏం కాలేదు, ఆ రెగ్యులేటర్ దగ్గర మంటలు రావడం జరిగింది. ఆ మంటలు ఒకేసారి వెదజల్లడం వల్ల ఒకేసారి మిగతా వాళ్ళందరికీ అంటుకోవడం జరిగింది. ఒకేసారి ఆయిల్ అవన్నీ మిగతా ఆ ఒక చిన్న రూమ్లోనే 7 మెంబర్స్ వరకు ఉన్నారు. ఆ 7 మెంబర్స్ వరకు 3 మెంబర్స్ చిల్డ్రన్ ఉన్నారు. మిగతా వాళ్ళు అందరినీ హాస్పిటల్కి పంపించడం జరిగింది.
అయితే ప్రస్తుతం గాయపడ్డ వారి పరిస్థితి ఏ విధంగా ఉంది?
ముగ్గురు పరిస్థితి ఒక 60% వరకు కాలనీ అంటున్నారు. ఇంకా అక్కడ నుంచి వివరాలు తెలియాలి. ఇంకా
అయితే ప్రమాదం పూర్తిగా అంటే గ్యాస్ లీకేజీ వల్లనే ఈ ప్రమాదం సంభవించిందా?
ఓన్లీ గ్యాస్ లీకేజ్ అండి, సిలిండర్ మాత్రం బ్లాస్ట్ కాలేదు. అది కూడా మా వాళ్ళు వచ్చి CO2 ద్వారా దాన్ని ఆర్పడం జరిగింది.
ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చాయి.
అదుపులోకి వచ్చి.
అయితే గ్యాస్ లీకేజీ కారణంగానే ప్రమాదం చోటు చేసుకుంది. పూర్తిగా అంటే రెగ్యులేటర్ సరిగా ఫిక్స్ చేయకపోవడం వల్ల సిలిండర్కు ఈ ప్రమాదం చోటు చేసుకుందని అగ్నిమాపక శాఖ అధికారులు చెప్తున్నారు. ఘటనా స్థలానికి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అధికారులు కూడా చేరుకున్నారు. అయితే పూర్తిగా ఇది గ్యాస్ లీకేజీ వల్లే జరిగిందని చెప్తా ఉన్నారు. ప్రస్తుతం కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా జరిగిందండి ఈ ప్రమాదం, ఎప్పుడు జరిగింది?
సార్, పొద్దున గ్యాస్ లీకేజ్ వల్లనే జరిగింది. వాళ్ళు పండగ కోసం అని వచ్చిండ్రు. అసలు ఒక్క ఆమెనే ఉంటుంది ఇలా పండగ అని చెప్పి, ఆదివారం పండగ అని చెప్పి పండగ చేసుకోవడానికి వాళ్ళు, ఆమె కూతురు, ముగ్గురు పిల్లలు, అల్లుడు, వాళ్ళ చెల్లె, టోటల్గా ఏడుగురు వచ్చి ఈ చిన్న రూమ్లో ఉండిపోయింది. అది ఏదో పూరీలు చేస్తున్నారు. చేస్తుంటే ఎక్కడో పొరపాటు జరిగి ఆ గ్యాస్ లీక్ అయిపోయింది. లీక్ అయ్యి మొత్తం బస్ట్ అయ్యి అంటుకోవడం జరిగింది. అందులో డ్యామేజ్లో పిల్లలు బయటికి రాలేక వాళ్ళందరూ తగలబడిపోయారు లోపల. అంతలోనే బస్సు వాళ్ళంతా కోలుకొని మేమంతా అందరం ముందుకు వచ్చి ఇక ప్రయత్నం చేసినాం. సిలిండర్ బయటికి గుంజేయడం, ఒకరు నీళ్ళు పోయడం, ఒకరు మట్టి వేయడం. ఇక బస్సు దవాఖాన ఆమె డాక్టర్ అమ్మ పక్కన ఉండే కాబట్టి ఆమె తొందరగా వచ్చింది. ఆమె వాళ్ళ సేవలు వాళ్ళు చేసిర్రు, పోలీసు వాళ్ళ సేవలు వాళ్ళు కూడా తక్షణం ఉరికొచ్చిండ్రు. ఇక పెద్ద ఎత్తున జరిగినాయి బాగానే ఏర్పాట్లు.
గాయపడ్డ వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది?
చాలా తీవ్రంగా ఉంది సార్. వాళ్ళు ఎవరు బతకరని అయితే నమ్మకం అనిపిస్తలేదు. చిన్న చిన్న పిల్లలు ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురు చిన్న పిల్లలు ఉన్నారు, నలుగురు పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా మేజర్గానే తగలబడ్డారు. ఇక అంబులెన్స్ మరి చూడాలి పరిస్థితిగా ఏమవుతుంది, ఎట్లా వస్తారు అనేది. ఒక్కోడు మాత్రం 8వ మనిషి, ఒక్కోడు కొద్దిగా లైట్గా గాలి కొంచెం మంచిగా ఉన్నాడు, బయటపడ్డాడు.
మొత్తంగా 8 మంది ఉన్నారా ప్రమాదం జరిగిన?
లే నలుగురు ఆడోళ్ళు ఉండగా ముగ్గురు తీసినామా మనం, 7 మెంబర్ని తీసినాము. పిల్లలు ముగ్గురు, నలుగురు ఇల్లు, అట్లా టోటల్గా అయితే తీసుకుపోయిన గాంధీకి.
అయితే గాయపడ్డ క్షతగాత్రులందరినీ కూడా గాంధీ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం గాంధీ ఆసుపత్రిలో వారు చికిత్స పొందుతున్న పరిస్థితి. గాయపడ్డ వారిలో ముగ్గురి పరిస్థితి ఆందోళనకరంగా ఉంది. ప్రధానంగా చిన్నారులు కూడా ఈ సంఘటనలో గాయపడ్డం అనేది విషాదకర పరిణామంగా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే మనం స్పష్టంగా దృశ్యాల్లో చూస్తున్నాం. ఇల్లు ఏదైతే ఈ ఇల్లు ఉందో అగ్ని ప్రమాదంలో పూర్తిగా దగ్ధమైపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇంట్లోని సామాన్ కూడా పూర్తిగా దగ్ధమైపోయింది. ప్రస్తుతం ఇది దోమల్గూడలోని అగ్ని ప్రమాదం ఘటనా స్థలం దగ్గర తాజా పరిస్థితి. Over to you.
ధన్యవాదాలు శ్రీనివాస్.